నిన్న రోజా ప్రెస్ మీట్లో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. నారా రక్తాసుర పరిపాలన అన్నంట. రోజా ఏం చేస్తాం రోజా? గత 5 ఏళ్ళు మీరు రామరాజ్యాన్ని స్థాపించారు. మీ ప్రభుత్వంలో రేపులు జరిగినా మర్డర్లు జరిగినా మొత్తం మీరే చేస్తారు. కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కార్యకర్తలకి మీ వాళ్ళే కాబట్టి న్యాయం జరగదు. కాబట్టి గతంలో అంతా రామరాజ్యమే నడిచింది. కాకపోతే ఇప్పుడే కొంచెం ఆ రామరాజ్యంలా నడిచిందని భ్రమలో బతుకుతున్న వాళ్ళని తీసుకెళ్లి లోపల పడేసి కుమ్మి నిజాలు బయటకు తీస్తున్నసరికి అమ్మో అయ్యో ప్రజాస్వామ్యం డెమోక్రసీ ఏమైంది ఏమైపోతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి నీలాంటి వాళ్ళు మేకప్లు వేసుకుంటూ టచ్అప్లు పెట్టుకొని బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు. గత 5 ఏళ్ళు నీ భాష ఎట్ట మాట్లాడావో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అసలు రోజా ఆడగూతురు అనే సంగతి మర్చిపోయారు. ఇంకా డైరెక్ట్గా మాట్లాడాలంటే రోజా నా నగరి మాలి గేదె, లేకపోతే ఆ మేకప్ వేసుకునేటువంటి మేకప్ తీస్తే దడుచుకొని చేస్తారు అని అంటే ఇంకా ఎన్ని పదాలు వాడతారులే. కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళని గౌరవించడం సంస్కారం కాబట్టి ఇంకా మీరు మీరు మీ గత 5 ఏళ్ళు నువ్వు మాట్లాడినటువంటి భాషను మాట్లాడకుండా లైట్గా మాట్లాడుతున్నా. ఇంకో చిన్న విషయం ఏం చెప్తున్నానంటే, నువ్వేదో ప్రాసలు పంచులతోటి వీడియోలు మాట్లాడుతున్నావు. గత 5 ఏళ్ళు ఏం పీకావో తెలుసా? అసెంబ్లీలో ఉండి జగనన్న గన్నొచ్చేలోపు jagan వస్తాడని చెప్పి దిశ చట్టానికి పబ్లిసిటీ చేసావు. రాష్ట్రంలో అత్యాచారాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఏమైందమ్మా అని అంటే ఏమవుతుంది, ఆడపిల్లన్నాక సహజంగానే రేపులు జరుగుతుంటాయి కదా రాష్ట్రంలో, 1-2 రేపులకే హడావుడి చేయాలా అని చెప్పేసి మాట్లాడిన మీరు ఇవాళ బయటకు వచ్చి చంద్రబాబు ప్రభుత్వంలో రావణ కాష్టంలో తగులుతుంది, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి అని చెప్పేసి అంటే మీ ప్రభుత్వంలో జరిగినప్పుడు దాన్ని కవర్ చేసుకోవటం చేతగాల. దాన్ని కవర్ చేసుకోవటం కోసం సహజంగానే రాష్ట్రంలో జరుగుతూ ఉంటాయి, వాటి గురించి మనం పట్టించుకోకూడదని చెప్పారు. ఈరోజు మాత్రం మీరు భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. గత 5 ఏళ్ళు ఎంత సన్నాసి పనిచేశారో మీకు గుర్తులేదా? మొహం మీద గాండ్రించి మొహం మీద ఊసిపోతున్నారు. గత 5 ఏళ్ళు పరిపాలన చూసే ప్రజలు వచ్చి ఇలాంటి వాళ్ళకి అసలు అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి మీకు 11 సీట్లకు పరిమితం ఇచ్చారు. ఆ 11 సీట్లు రావడానికి కూడా కారణం నీ కంపు నోరేసుకుని నువ్వు మాట్లాడటమే, ఏది పడితే అది వాగటమే, మీడియా ముందు పడితే ఎంత మాట పడితే అంత మాట మాట్లాడటమే. గతంలో ప్రజలంతా కూడా ఇలాంటి ప్రజాప్రతినిధుల్ని మంత్రులు చేసినందుకు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ప్రజలు కక్ష కట్టి కోట్ల రూపంలో మీ మీద కక్ష తెచ్చుకున్నారు. ఇప్పుడు 1 ఇయర్లోనంట జగన్మోహన్ రెడ్డి లేడని చెప్పి రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారండి. ఎందుకంటే అమ్మ ఒడి, చేయూత, ఆసరా ఈ పథకాలు లేవని వచ్చం సామాన్య మహిళలు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మహిళలే కాదంట, టీడీపీ జనసేన మహిళలు కూడా బాధపడుతున్నారంట. ఎందుకమ్మా మీ ప్రభుత్వం పోయినాక గంజాయి దొరకట్లేదు, గంజాయి కేసులు లేవు, అత్యాచారాలు తగ్గిపోయాయి, హత్యలు తగ్గిపోయాయి, దోపిడీలు తగ్గిపోయాయి, మీ వైసీపీ నాయకుల రుబాబులు తగ్గిపోయాయి, పోలీసులకు మీరు సెల్యూట్లు కొట్టించుకున్నటువంటి తత్వం తగ్గిపోయిందని ప్రజలు చాలా ఆనందపడుతున్నారు.
మీకే తెలియట్లా. ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నావు తప్ప నుంచి గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కావాలని మేం కాదమ్మా తల్లి, సొంత తల్లి అలాగే చెల్లి, చిన్న చెల్లి వాళ్ళే కోరుకున్నారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయకూడదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వీళ్ళు దిగిపోవాలని చెప్పేసి సొంత ఇంట్లో వాళ్ళే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోర్టులు ఇద్దని చెప్పారంటే ఆయన పరిపాలన, ఆయన మహిళలకు ఇచ్చిన విలువ, గౌరవం ఏందో ఫస్ట్ తెలియాలి. నీకు నువ్వే ఓ ఇమాజినేషన్ చేసుకోమాక, నేను పెద్ద మహిళని, నేను పెద్ద సినిమాలో ఉన్న సెలబ్రిటీని అని ఇమాజినేషన్ చేయకమాక. ఏదో కర్మగాలి అప్పుడు సినిమాలో తీసుకొచ్చారు, తర్వాత నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ఎగుడు కొట్టే మాటలేందో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అందుకే మన నగరంలో తరిమి తగలేశారు బయటికి. అయినా కూడా సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతుంది. ఇంకో మాట అంటుంది ఏంటి, అరెస్టు అంటే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెడితే బాధపడాల్సిన పని లేదు, అరెస్ట్ చేసి జైలుకి వెళ్తే పాపులారిటీ పెరిగిద్దంట. నిజమేగా, జగన్మోహన్ రెడ్డి కూడా 16 నెలలు జైల్లో ఉండి చెప్పకూడదు దీన్ని వస్తే బయటకు వచ్చిన తర్వాత మా నాన్న లేని వాడిని, నేను అమాయకుడిని, నన్ను అనవసరంగా జైల్లో పెట్టారు, నన్ను అక్రమంగా కేసులు పెట్టారు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుక్కోవటానికి, ఊరు వారు అడుక్కోవటానికి ఆ రోజు అవకాశం దొరికిందిగా. సో దాన్ని ఈరోజు వాడుంటారు, అవకాశంగా మాట్లాడుంటారు. ఏది ఏమైనా కొంచెమైనా సిగ్గుండాలి. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు సిగ్గుందా? అరెస్ట్ చేసి లోపల పెట్టి కేసులకు సంబంధించినటువంటి అవినీతి అంతా బయటపెడుతున్నా కూడా మాకు సంబంధం లేదు, కేవలం కక్షపూరితంగా మా మీద రివెంజ్ తీర్చుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ వాస్తవాలకు ఎందుకు దూరంగా ఉంటారు? అసలు రోజా నేను అడుగుతాను, రోజా అసలు మీడియా ముఖం చూసి మాట్లాడే అర్హత నీకుందా? నువ్వు గత 5 ఏళ్ళు ఎంత విచ్చలవిడిగా, విశృంఖలంగా, చండాలంగా ఆడదానివైన సంగతే మర్చిపోయి మాట్లాడావు మీడియా ముందు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. సిగ్గుండాలి రోజా, కనీసం నీకు కొంచెమైనా బుద్ధి ఉండాలి. రాష్ట్రంలో అంతా చంద్రబాబు నాయుడు పరిపాలన పోవాలి, jagan పాలన రావాలని అసలు ఎవరు కోరుకుంటున్నారు? నువ్వు కోరుకుంటావు. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర లేదా తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిని అడ్డం పెట్టుకొని గుడిసేటి పనులు చేయడానికి నీకు అవకాశం దొరికింది కాబట్టి నువ్వు కోరుకుంటున్నావు. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా jaganకు చరమగీతం పాడదాం, jagan ఈ రాష్ట్రం నుంచి వదిలిపోతే కానీ మనం అభివృద్ధి చెందాం అనేటువంటి మైండ్ సెట్లో ఉన్నారు, అదే ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ అధికారాన్ని ఇస్తారు. నువ్వు అప్పుడు దాకా ఈ ఎకిలి మాటలు, ఈ చెత్త మాటలు, ఈ జనాలు మొహం మీద ఊసే మాటలు మాట్లాడుతూనే ఉండు. ఈసారి వైఎస్ఆర్సీపీ కేవలం 9 సీట్లకే పరిమితం అయింది. అట్లాగే నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మహిళల మనసు మెచ్చాడు. ముందు తల్లి, చెల్లి, చిన్న చెల్లి మనసు మెచ్చమనమ్మా. అది బయటకు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి మంచోడని స్టేట్మెంట్ పాస్ చేయించమను. ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ కూడా చేయగొడతారు. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఇంటలోనే ఈగల మోత, బయటకు వచ్చి పల్లకి మోత మోగిస్తున్నారు మీలాంటి వాళ్ళు. సిగ్గుండాలి కనీసం. అసలు రోజా బుద్ధి జ్ఞానం ఉంటే అసలు నువ్వు మీడియాకు వచ్చి మాట్లాడటమే నీకు చేత కాదు. నీ అంత పనికి మాలిన దాన్ని మాట్లాడకుండానే వైఎస్ఆర్సీపీకి దారుణమైన డ్యామేజ్ కలిగింది. నీ ఎకిలి మాటలు, నీ నాలుక మడత పెట్టే చూపించేవారు, ఈ పిచ్చి పిచ్చి జబర్దస్త్లో చేసే షోలు చూపించడం వల్లే ప్రజలు ఇలాంటి చెత్త వాళ్ళని ప్రజాప్రతినిధులుగా తయారు చేశాడని చెప్పి జగన్మోహన్ మీద రివెంజ్ తెచ్చుకున్నారు తప్ప నుంచి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాశనం అవటానికి మీరే కారణం. 100లో 90% మీ యాటిట్యూడే కారణం. ఇంకా సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, pawankalyan గురించి మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, గత 5 ఏళ్ళు నువ్వు మినిస్టర్గా ఉండి, ఏఎఫ్సీ చైర్మన్గా ఉండి ఏం పీకావు? ఏమన్నా అభివృద్ధి చేసావా? ఏమన్నా మాట్లాడితే టూరిజం అంటే మొత్తం ఊళ్ళూరు తిరిగి వచ్చావు, అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేసావు. అంతకుమించి రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసావంటే అవి చేస్తే నగర ప్రజలు నిన్నెందుకు కోరిస్తాడు? కాబట్టి నువ్వేదో పెద్ద పత్తిత్తులాగా మాట్లాడమాక. గత 5 ఏళ్ళు నువ్వేం చేసావు రాష్ట్ర ప్రజలు కూడా తెలుసు. ఇప్పటికైనా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందు ఫస్ట్ నువ్వు ఇంకా ఈ మీడియా ముందుకు వచ్చి ఆ జబర్దస్త్ షోలో మాట్లాడితే ఎకిలి మాటలు కాకుండా ఇప్పటికైనా గ్రౌండ్ రియాలిటీ జెన్యున్ మాట్లాడితే బాగుంటుంది.